జ్ఞానేంద్రియాలను కాపాడుకుందాం, డాక్టర్ చెప్పిన జాగ్రత్తలు పాటిద్దామని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని డాక్టర్ రామకోటయ్య అన్నారు. ఆదివారం దుర్గి జెడ్పీ హైస్కూల్ నందు Macherla Rotary Club of Macherla, Guntur Shankar hospital, జిల్లా అంధత్వ నివారణ సంస్థ వారు సంయుక్తంగా ఉచిత మెగా కంటి వైద్య శిబిరం పెట్టి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. శంకర్ హాస్పిటల్ డాక్టర్లు సుమారు ఎనభై మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. వారిలో కొంతమందిని ఆపరేషన్ కోసం రిఫర్ చేశారు. Macherla Rotary Club president Tammala Satyaprasad ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఉచిత క్యాంపును డాక్టర్ రామకోటయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జ్ఞానేంద్రియాల్లో కన్ను ఎంతో పవిత్రమైందన్నారు. లోకాన్ని చూసేది కన్నులు మాత్రమే అన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కంటి విషయంలో పలు జాగ్రత్త తీసుకోవాలని సూచించారు. శుక్లాలు వచ్చిన వారందరూ ఆపరేషన్ చేసుకోవాలన్నారు. కంటి శుక్లాలు ఉన్న మీ తోటి వారికి కూడా మీరు సహకరించండి అని సూచించారు. Rotary Club of Macherla president Tummala Satyaprasad మాట్లాడారు. ప్రతి రెండు నెలలకు ఒకసారి మా రోటరీ క్లబ్ ద్వారా ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సెక్రటరీ ఆలిటి కోటేశ్వరరావు, కోశాధికారి యలమందల వెంకటరామయ్య, ప్రోగ్రాం కన్వీనర్ పఠాన్ నాగూర్వలి, శ్రీరామ్ రామమూర్తి, కోట వీరయ్య చౌదరి, శంకర్ హాస్పిటల్ సిబ్బంది, రోగులు పాల్గొన్నారు.
కోటి రమ్మను. ఆ బ్యానర్ దగ్గర బా.
శంకర్ కంటి ఆసుపత్రి వారి వాళ్ళ ద్వారా మాట్లాడి వాళ్ళని ఇక్కడ చెకప్ చేస్తాను సార్. అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందంటే వాళ్ళే తీసుకెళ్ళి ఆపరేషన్స్ కావాల్సిన ఆపరేషన్స్ శుక్లాలు.
ఒకసారి అలా దానికోసం ఈ రోజు క్యాంప్.
ఫోటో తీయమ్మా.
కాదమ్మా, మీరే చెప్పాలి, సరిగ్గా చెప్పాలి. ఇది అన్నీ అట్లా కాదు. ఈ కంటికి తీసుకున్నావు కదా.
ఉంటుంది.
ఏ కంట?